నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు నిబద్ధతతో పనిచేసి ఉరుమట్ల గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతతో పనిచేయాలని చెప్పారు. చిట్యాల మండలం ఉరుమట్ల గ్రామ పంచాయతీ సర్పంచ్గా నూతనంగా ఎన్నికైన సాగర్ల భాను శ్రీభిక్షం, ఉప సర్పంచ్ ఉయ్యాల నరేష్తో పాటు వార్డు సభ్యులు శనివారం శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని ఉరుమట్లలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన వారికి మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ అభివృద్ధికి కలిసికట్టుగా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో market committee director Koneti Yadagiri, Congress గ్రామ శాఖ అధ్యక్షుడు చెరుకు సైదులు, మాజీ M P T C Polagoni Swamy, social media incharge Patla Janardhan, Kurupati Lingaiah, Anantula Shankar, Uyyala Mallesh, Gutta Venkatramireddy తదితరులు ఉన్నారు.